హలో అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ వినాయకుడు అయితే మా ఫ్రెండ్ తయారు చేసింది. తను మాకు ఈ వినాయకుడిని ఇచ్చేసి తన ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. నార్మల్గా అయితే మేము దాంతోనే మా హాస్టల్లో పూజ చేసుకుందాం అనుకున్నాం. బట్ మార్నింగ్ ఏమో ఫుల్ వర్షం పడుతుంది. నిన్న డ్యూటీ నుంచి వచ్చి టైర్డ్ అయిపోయడం వల్ల డెకరేషన్ సామాన్లు, ఆ ఫ్రూట్స్ అవి ఏం కొనలేదు. వాళ్ళ వినాయకుడిని కూడా అక్కడ పెట్టలేదు, మా వినాయకుడిని ఫస్ట్ పెట్టాము. దానికి నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే మా ఫ్రెండ్ పడ్డ కష్టానికి కొంచెం ఫలితం వచ్చింది అనిపించింది. సో పూజ 8కి స్టార్ట్ చేస్తారన్నారని మేము ఇంకా విశాల్ మార్ట్కి అలా తిరగడానికి వస్తే కనీసం వినాయకుడి పూజ అయినా అవ్వలేదు, కానీ ప్రసాదం మాత్రం దొరికింది. సో ప్రసాదం అంటే ఇంకెందుకు వదిలిపెడతాను, అసలు వదిలిపెడతానా, అసలు మాకు పిలవకపోయినా సరే వెళ్ళి మరీ తీసేసుకున్నాను అనమాట, కొంచెం మాకు ప్రసాదం ఇవ్వండి అని. ఆ గుడికి వెళ్ళడానికి ఎలానో అవ్వలేదని ఇంకా ఎప్పుడులాగే గండిమైసమ్మ గుడికి వచ్చాము. సో నేను మా ఫ్రెండ్ అలా కాసేపు పూజ చేసుకున్నాం ఇక్కడ. నార్మల్గా అయితే నేను ఎప్పుడు గండిమైసమ్మ గుడికే వస్తుంటాను అనమాట. డైలీ కాకపోయినా డే బై డే అట్లా ఎప్పుడైనా వస్తుంటాను. సో ఈరోజు మరి అక్కడ పూజ ఆ వినాయకుడిని చూడలేదని మళ్ళీ ఈరోజు కూడా వచ్చాం. మరి ఈరోజు వినాయకుడిని చూడడానికి అవ్వలేదు, టైం అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ రేపైనా చూడాలి. అండ్ మా హాస్టల్లో ఈరోజు అయితే బగారా రైస్ ఇంకా చిన్న స్వీట్ పెట్టారు.